బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
రజకుల ఐక్యత!
వర్ధిల్లాలి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
చాకలి ఐలమ్మ ఆశయాలు కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
చాకలి ఐలమ్మ ఆశయాలు కొనసాగిద్దాం.
మన Telangana రైతాంగ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ గారు గత 100 సంవత్సరాల క్రితం Telangana రైతాంగ సాయుధ పోరాటంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను రక్షించడం కోసం దొరలు, పెత్తందారులు, దేశ్ముఖుల ఆగడాలను అణిచివేసినటువంటి చాకలి ఐలమ్మ గారి ఈరోజు వర్ధంతి సందర్భంగా Telangana BC POLITICAL JAC Bhupalpally ఘన నివాళులు అర్పిస్తుంది. అలాగే చాకలి ఐలమ్మ గారి ఆశయాలకు అనుగుణంగా మన Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులంతా ఐక్యమై కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. గతంలోనే దాదాపుగా 1885లో జన్మించినటువంటి చాకలి ఐలమ్మ తను ఎన్నో ఆర్థిక సంక్షోభాలు ఎదుర్కొని తన కుటుంబాన్ని పోషించుకుంటూ తద్వారా Telangana రాష్ట్రం కోసం Telanganaలో దేశ్ముఖులు, దొరలు, పెత్తందారులను ఎదిరించి ఎన్నో అనేకమైనటువంటి పోరాటాలు, అలాగే భారతదేశ స్వతంత్ర పోరాటానికి కూడా స్ఫూర్తినిచ్చినటువంటి చాకలి ఐలమ్మ గారి నాయకత్వంలో ఈరోజు ఖచ్చితంగా Telangana రాష్ట్రం ముందుకు పోతూ ఉన్నది. ఎందుకంటే ఏ ఒక్క దేశ్ముఖులు కానీ, దొరలు కానీ, రెడ్డీలు కానీ అణిచివేతకు గతంలో గురేదో ఇప్పుడు అదే రెడ్డి వెలమల ఈ పాలన అణిచివేయడానికి మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా ఐక్యం కావాలని పిలుపునిస్తూ చాకలి ఐలమ్మ గారి ఏదైతే వారి ఆకాంక్షలు ఉన్నాయో ఆ ఆకాంక్షలకు అనుగుణంగా కూడా మనం పనిచేయాల్సినటువంటి అవసరం పడ్డది. ఎందుకంటే Telangana రాష్ట్రంలో ప్రతి సంక్షేమ పథకం మన బహుజనులకు అందే విధంగా కృషి చేయడం కోసం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని నేను ఆకాంక్షిస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ, జై చాకలి ఐలమ్మ.